అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము చామగడ్డ పులుసుని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుందాము. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి చపాతీలోకి అయితే మంచి కాంబినేషను. ముందుగా నేనైతే ఇక్కడ పావు కేజీ చామగడ్డల్ని పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఉడకబెట్టేసుకున్నానండి. ఈ విధంగా ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిపోయాక ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులండి. మెంతులు కొద్దిగా వేయించుకుందాము. లో ఫ్లేమ్లోనే మనం అన్నిటినీ వేయించుకుందాము. ఇప్పుడు మసాలాలన్నీ, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు అండి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు ధనియాలు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ధనియాలు ఒక రెండు నిమిషాల పాటు అయితే వేయించుకుందాము. అలాగే నేను ఇక్కడ ఒక ఏడెనిమిది ఎండుమిర్చిలను వేసాను. మీకు ఎండుమిర్చిలు ఇష్టం లేదనుకోండి, కారాన్ని కూడా వాడుకోవచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసాను. ఇవి రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయండి. ఒక్కసారి పులుసులోకి ఇవన్నీ కలిసాయనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆవాలు కూడా వేసాం కదా, మెంతులు కూడా మంచి కాంబినేషన్ అండి పులుసులోకి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు అండి. మిరియాలు వేయడం వల్ల కూడా పులుసులో మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా చింతపండు అండి, చిన్న సైజు నిమ్మకాయ అంతా. మీరు కావాలంటే పులుసు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ డ్రైగానే వేసి కొద్దిసేపు వేయిస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు అయితే మంచిగా వేయించుకుందాము. ఇప్పుడు అవన్నీ వేగిపోయాయి కదండి. ఒక ప్లేట్లోకి తీసుకొని దీనిని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము, నీళ్ళని యాడ్ చేసి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ మంచిగా వేడెక్కాక మనము ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదండి చామగడ్డ ముక్కల్ని, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము లో ఫ్లేమ్లో. చూసారు కదండి, బ్రౌన్ కలర్ అయిపోయినాయి మంచిగా చామగడ్డలు. వాటిని తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక పావు కప్పు వరకు ఉల్లిపాయలు, అలాగే ఒక ఏడెనిమిది ఎల్లిపాయలను వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా కాదు. అవి వేయించుకున్నాక ఒక కప్పు వరకు అయితే టమాటా ముక్కల్ని వేసానండి. వాటిని మంచిగా మగ్గించుకుందాము ఒక మూడు నిమిషాల పాటు. ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అన్ని మసాలా దినుసులని, దానిని వేసేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాము. ఆయిల్ పైకి వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు దాంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసానండి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మీకు కారం ఏదైనా తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి ఎండుమిర్చిలను బదులు. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మనం మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందామండి ఈ పులుసుని. చూసారు కదండి, ఆయిల్ పైకి వచ్చేసింది, ఐదు నిమిషాలు అయ్యింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా చామగడ్డల్ని, వాటిని వేసేసుకుందాము. అలాగే పైకి వెళ్ళి కొంచెం కరివేపాకును వేసేసుకొని మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాము, ఆ చామగడ్డ ముక్కలకి పులుపు పట్టే విధంగా. చూసారు కదండి, ఇక్కడైతే గ్రేవీ సరిపోయింది నాకు. ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఆవాలు అలాగే మిరియాలు అవన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది మనకి పులుసులోకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందాము. అంతే అండి, ఎంతో వేడివేడిగా ఉంటే చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. అన్నంతో కానీ లేదంటే చపాతీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. జనరల్గా చేసుకునే చామగడ్డ పులుసు కాకుండా ఇలా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.